హాయ్ అందరికీ, welcome back to Shailu routine vlogs. ఈరోజు నేను చేసే రెసిపీ పెసరపప్పు మునగాకు కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు పెసరపప్పు, రెండు గుప్పిళ్ళ మునగాకు, కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిర్చి, ధనియాల పొడి, పసుపు, సాల్ట్, కారం. తయారీ విధానం: ఇప్పుడు కడిగి నానబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఇట్లా వాటర్లో పోసుకుని మనం ఉడకబెట్టుకోవాలి. ఒక్క నేను మళ్ళీ పప్పు ఉడకంగానే మీకు చూపిస్తాను ఎంతసేపు ఉడకబెట్టుకోవాలి ఏంటని. పప్పు ఇలా స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుంటున్నాం కదా, ఈ లోపల మునగాకు శుభ్రంగా కడుక్కుందాం మనం. ఇలా వాటర్లో పోసేసుకుని శుభ్రంగా వాటర్తో మంచిగా చెప్తా. ఇలా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని మునగాకి కాడలు కానీ ఏం లేకుండా నీట్గా మనం పుడికేసుకుని పెట్టుకోవాలి పక్కకి. మునగాకు ఎట్లా మీరు తెంపుకొచ్చినా కానీ కొనుక్కొచ్చినా దీన్ని ఎట్లా సులువుగా మనం క్లీన్ చేసుకునే ఆకులను తెంపుకునే పద్ధతి ఏంటంటే, ఇవాళ తెచ్చుకుంటే దాన్ని ఒక కవర్లో పెట్టేసి మనము పక్కన పెట్టామంటే మార్నింగ్కి మరుసటి రోజుకి మొత్తం ఆకంతా రాలిపోతుంది. అప్పుడు మనం ఇలా కాడలు ఉన్నాయి లేనివి అన్నీ తీసేసి మనం ఉట్టి ఆకును మాత్రం ఇలా సపరేట్ చేసుకోవాలి. అది ఈజీ పద్ధతి. ఇప్పుడు ఈ మునగాకు కడిగాం కదండి, ఈ స్టవ్ మీద ఇలా గిన్నె పెట్టుకొని ఆవిరి మీద ఉడకబెట్టాలన్నమాట. దీనికి సరిపడా కొన్ని నీళ్ళు పోసుకొని ఇలాంటి చిల్లులు గిన్నె ఉంటుంది కదా మన దగ్గర, ఎవరి దగ్గర అయినా ఉంటుంది, ఈ గిన్నెలో పెట్టాలి. లేదంటే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో కూడా వేసుకొని మనం ఆ రేకుల మీద పెట్టుకోవచ్చు, ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. మనం ఇట్లా గిన్నె పెట్టేసి ఈ కడిగిన మునగాకుని నీళ్ళు లేకుండా ఇట్లా వేసుకొని ఆకు ఉడికేంతసేపు ఆవిరి మీద ఉడకబెట్టుకోవాలి. మొత్తం ఆకంతా వేసేసుకుని ఇప్పుడు దీని మీద మనం ఒక ప్లేట్ పెట్టుకుని ఇది ఆవిరికి అట్లా ఉడకబెట్టాలి. మళ్ళీ ఉడికాక నేను చూపిస్తాను మనం ఎంత ఉడకబెట్టుకోవాలి ఏంటి అని. స్టవ్ కొంచెం హైలోనే పెట్టుకుని ఉడకబెట్టుకోవాలి. పప్పు చూడండి సేమ్ ఇట్లా ఉడికిపోతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పప్పుని వడగట్టేసుకోవాలి. ఇప్పుడు మునగాకు చూద్దాం ఎలా ఉడికిందో.
ఆకు ఉడికిపోయిందండి. మట్టి గిన్నె వేడయ్యాక అప్పుడు ఆయిల్ వేసుకుందాం. వేడైపోయింది, మనం ఆయిల్ వేద్దాం. కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా నేను దీంతో ఒక రెండున్నర స్పూన్లు ఆయిల్ వేసా. ఈ ఆయిల్ అయితే సరిపోతుందండి ఈ కర్రీకి. ఆయిల్ హీటెక్కాక మనం ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుంటే మంచి ఫ్రాగ్రెన్సీ వస్తుంది. ఆయిల్ వేడైందండి, ఉల్లిపాయ వేసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాము. కొంచెం సాల్ట్ వేసి వేయిస్తే తొందరగా వేగుతుంది. కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలకి తగ్గట్టు వేయించుకోవాలి. బాగా ఫ్రై అయితే మూత పెట్టడం వల్ల. ఉల్లిపాయ ఎలా వేగిందో చూద్దాం. ఉల్లిపాయ కొంచెం ఇట్లా వేగాక ఇప్పుడు ఈ మనం ఫస్ట్ వెల్లుల్లిపాయలు పెట్టుకున్నాం కదా తొక్కవలసి, వేసేసుకుందాం. వేసి బాగా వేగాక అప్పుడు మునగాకు వేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుని మనం చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కర్రీ అడుగంటేస్తుంది. ఇప్పుడు మునగాకు వేసేసుకుందాం. వెల్లుల్లిపాయ బాగా ఫ్రై అయింది. ఈ మునగాకు కూడా వేసి ఇంకా కాసేపు బాగా ఫ్రై చేయాలి కాబట్టి వేసేసి రెండు వేగుతూ ఉంటాయి మునగాకు వెల్లుల్లిపాయ. వేసుకుని కొంచెం అట్లా కలుపుతూ ఉండాలి ఒక రెండు నిమిషాలు. మంచిగా కలుపుకోవాలి మునగాకు వేసిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మధ్య మధ్యలో తీసుకుంటూ ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ మనం వే వేయించాలి. మూత పెట్టుకుని కాసేపు మగ్గనిద్దాం. ఇలా వాటరు వంపుకున్న పప్పు ఉంది కదండి, ఈ పప్పు ఇట్లా ఉడికిపోవాలి. మెదిపితే ఇట్లా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు పెసరపప్పుని వేసేసుకుని బాగా కలుపుకోవాలి. మంచిగా ఆకుకూర ఇది మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, దీంట్లో ఇలా మొత్తం మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిపోయాక మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలి. ఒక మూడు నిమిషాలు ఇలా పప్పు బాగా మగ్గబెట్టాం కదా, ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం, పసుపు అవి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ పసుపు, మీరు తినగలిగే అంత కారం, అంటే మేము ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువే వేస్తాను నేను. మీరు ఎంత ఎక్కువ తింటే అంత కారం వేసుకోండి, లేదంటే ఒక టీ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది కూరలో. నేను ఇందాక ఆల్రెడీ ఉల్లిపాయలు మగ్గబెట్టేటప్పుడు ఉప్పు వేసా కదా, ఇప్పుడు మనం ఉప్పు చూసుకుని వేసుకోవాలి. కొంచెం కావాలితే మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పు ఎక్కువైతే మళ్ళీ ఏం చేయడానికి ఉండదు. అందుకే కొంచెం ఉప్పు టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు తర్వాత కర్రీ అయ్యేటప్పుడు. కొంచెం ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకుని మనం మంచిగా కలిపేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇప్పుడు మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ టైంలో మనం ఉప్పు ఏమైనా తగ్గిందా ఎక్కువైందా, తగ్గితే కొంచెం చూసుకుని ఉప్పు వేసుకోండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టుంది, అందుకే కొంచెం ఉప్పు నేను వేసుకుని మంచిగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటా. మూడు నిమిషాలు అయింది కదండి, కూర మొత్తం మగ్గిపోయింది. ఇట్లా అయిపోతే కూర మొత్తం ఇంకా రెడీ అయిపోయినట్టే. నా కూర రెడీ అయిపోయింది. మీరు కారం ఉప్పు అవి వేసాక మిడిల్ మిడిల్లో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కూర అడుగంటేస్తుంది. నా కూర అయిపోయింది, ఇంక నేను సర్వ్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.